Sai Chandu మాటకందని వాడు సాయి చందు,
మాటకందని వాడు సాయి చందు, మాటకందని వాడు సాయి చందు.
మా ఉద్యమ జెండైనాడు సాయి చందు, మా పాటకు పిరైనోడు సాయి చందు.
ఓకేనా రైట్ వాయిస్? ఓకే.
ఉద్యమ జెండైనాడు సాయి చందు, మా పాటకు పిరైనాడు సాయి చందు.
పాటల ముల్లెత్తుకొని సాయి చందు, పాటల ముల్లెత్తుకొని సాయి చందు, ప్రతి పల్లెను చుట్టినోడు సాయి చందు. పాటకు దొరకని
పాటకు అందని వాడు సాయి చందు, మా మాటకందని వాడు సాయి చందు.
మా మాటకు అయ్యో పాటకు అందని వాడు సాయి చందు, మా మాటకు అందని వాడు సాయి చందు. మాటకు అందని
పాటకందని వాడు సాయి చందు, మా మాటకందని వాడు సాయి చందు.
తెలంగాణ పాటల్లో పొలికే కై వీడినాడు, లక్షలాది జనానికి లక్ష్యాన్ని చూపినాడు.
లక్షలాది జనాలకు లక్ష్యాన్ని చూపినాడు, లక్షలాది జనాలకు లక్ష్యాన్ని చూపినాడు.
విప్లవ పాటలు పాడి బిగి పిడికిలి ఎత్తినాడు, తెలంగాణ రాష్ట్రముకై రంకెలేసి దూకినాడు.
తెలంగాణ రాష్ట్రముకై రంకెలేసి దూకినాడు, తెలంగాణ రాష్ట్రముకై రంకెలేసి దూకినాడు.
అరే కనకనమని డప్పు కొడితే సాయి చందు, ఒరే కథనంలా దూకినాడు సాయి చందు. కనకనమని
కనకనమని డప్పు కొడితే సాయి చందు, కథనాన దూకినాడు సాయి చందు.
ఆ కథ అరే లాఠీలకు భయపడక సాయి చందు, లవ్ పాటలు పాడినాడు సాయి చందు.
లాఠీలకు భయపడక సాయి చందు, లవ్ పాటలు పాడినాడు సాయి చందు.
అయ్యా పాటలు కందని వాడు సాయి చందు, మా మాటలు కందని వాడు సాయి చందు. మాటల కందని
పాటల కందని వాడు సాయి చందు, మా మాటల కందని వాడు సాయి చందు.
అరే పాటల ముల్లెత్తుకొని సాయి చందు, ప్రతి పల్లెలు చుట్టినాడు సాయి చందు. మాటల కందని
పాటల కందని వాడు సాయి చందు, మా మాటల కందని వాడు సాయి చందు.
ఉక్కు నరలు బిగబట్టి ఉప్పెనలా దూకినాడు, కాలు వందె మోగించి కథనాలా నడిచినాడు.
కాలు అంద మోగించి కథనానా దూకినాడు, కాలు అంద మోగించి కథనానా దూకినాడు.
అమరుల పాటలు పాడి అమరుల పాటలు పాడి అంకితమై నడిచినాడు, మట్టి కోసం మరణాన్ని ముద్దాడిన పాటగాడు.
మట్టి కోసం మరణాన్ని ముద్దాడిన పాటగాడు, మట్టి కోసం మరణాన్ని ముద్దాడిన పాటగాడు.
నీ పాట విని పల్లెలన్నీ సాయి చందు, అరే తల్లిలాగా చేర్చుకునే సాయి చందు. నీ పాట విని
నీ పాట విని పల్లెలన్నీ సాయి చందు, తల్లిలాగా చేర్చుకునే సాయి చందు.
నీ తల్లిలాగా ఊరు ఊరు నీ పాట సాయి చందు, ఉగ్గు పాలను బోధించే సాయి చందు.
ఊరు ఊరు నీ పాట సాయి చందు, ముగ్గు పాలను మోగించే సాయి చందు.
నీ గొంతు వింటే సేమ ఊగి ఆడెను, నీ ఆట చూసి లేక దూడలేసి ఆడెను.
నీ ఆట చూసి లేక దూడలేసి ఆడెను, నీ ఆట చూసి లేక దూడలేసి ఆడెను.
తెలంగాణ రాష్ట్రంలో నీ పాట మైలురాయి, నీ పాట లేనిది తెలంగాణ లేదు తమ్మి.
నీ పాట లేనిది తెలంగాణ లేదు తమ్మి, నీ పాట లేనిది తెలంగాణ లేదు తమ్మి.
నీ పాటే శ్వాసయ్యి సాయి చందు, ప్రతి మనిషిని కలిసినాది సాయి చందు.
నీ పాటే శ్వాసయి సాయి చందు, ప్రతి మనిషిని కదిలించే సాయి చందు.
నీ పాటే శ్వాసయ్యి సాయి చందు, ఒరే లక్షలాదిని కదిలించే సాయి చందు.
నీ పాటే శ్వాసయి సాయి చందు, లక్షలాది కదిలించే సాయి చందు.
నువ్వెత్తిన బిగిపిడికిలి సాయి చందు, మాకు పాట అయ్యి వెంట వచ్చే సాయి చందు.
నువ్వెత్తిన బిగిపిడికిలి సాయి చందు, మాకు పాట ఈ వెంట వచ్చే సాయి చందు.
అయ్యా నువ్వెత్తిన బిగిపిడికిలి సాయి చందు, మాకు పాట అయ్యి వెంట వచ్చు సాయి చందు.
నువ్వెత్తిన బిగిపిడికిలి సాయి చందు, మాకు పాట ఈ వెంట వచ్చే సాయి చందు.
సాయి చందు.